నువ్వు తలుచుకుంటే యుద్ధం ఆగేది కదా అని ఆవిడ గాంధారి అడిగింది. ఇప్పుడు ఇతడు ఉద్ధవుడు కూడా అడుగుతున్నాడు, ఆ బ్రాహ్మణ శాపం నీకేం చేస్తుందయా యాదవుల్ని, నువ్వు ఉండగా ఓ చక్రం ఇట్లా అడ్డం వేస్తే అందరూ రక్షించబడేవారు, అది ఎందుకు చేయలే నువ్వు? అది విప్రశాపం పనిచేస్తుందా? అది హరించడం హరివైన నీకెంత పని? ఆ శాపాన్ని తీసేయడం నీకెంత పని? అది గోటితో పోయేది. అది తమరు తలంచలేదు అంటే నువ్వు ఆ విధంగా ఆలోచించలా, చూస్తూ ఊరుకున్నావు అంతే. నాకు అనిపిస్తోంది ఏమిటంటే తమరు యదువంశాన్ని నాశనం చేసి భూభారం హరించి ఈ లోకాన్ని తమరు వీడిపోవాలి అని నిశ్చయించుకున్నారు. వీడి కరెక్ట్గా పాయింట్ అర్థమైపోయింది. సో ఇక్కడ యాదవులు అనేవాళ్ళు భూభాగాన్ని అంతా నాశనం చేసే పరిస్థితి వస్తోంది, వాళ్ళకు ఒళ్ళు పొగరు ఎక్కువైపోయింది బాగా. అందువలన వాళ్ళని లైన్లో పెట్టేసి తర్వాత వెళ్ళిపోదామని అనుకుంటున్నావు, నీ లైన్ ఆఫ్ యాక్షన్ ఇదిగా ఉంది అని నాకు అర్థమవుతోందని చెప్పి చెప్పాడు.